చైతన్యవంతం అవుతున్నారు, ఒక మంచి రాజకీయాల్ని కోరుకుంటున్నారు. అభివృద్ధి ధ్యేయంగా ఉన్న రాజకీయాల్ని, నీచ రాజకీయాలకి ఈ రోజు యువత అంతా కూడా దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే అప్పట్లాగా ఏదో వెనక మాట్లాడి రకరకాల అడ్డదారులు వెళ్లే రాజకీయ ఆ వ్యవస్థ పోయింది. ఎందుకంటే ఇవాళ పిల్లలందరూ చదువుకుని విదేశాలకు కూడా వెళ్లి అక్కడ వ్యవస్థలను కూడా స్టడీ చేసి, అయ్యో మన భారతదేశం, మన ప్రాంతం, మన గ్రామాలు, మన ప్రజాప్రతినిధులు డెవలప్ చేస్తే ఎంత బాగుందని యువత అంతా కూడా ఇవాళ కలలు కంటూ ఉన్నారు. అటువంటి రాజకీయాల్ని కోరుకుంటూ ఉన్నారు. ఇవాళ మలసాల భరత్ కుమార్ ఇవాళ అతను కూడా విదేశాల్లో చదువుకుని ఉన్నాడు, ప్రయోజకుడు అయ్యాడు. అమ్మా నాన్న కూడా రాజకీయ నేపథ్యం, రాజకీయాల్లోకి వస్తానని ఆయన ఇంట్రెస్ట్ ని ప్రజెంట్ చేసిన తర్వాత అనేక సమీకరణాలని ఆలోచించిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆయనకి అసెంబ్లీ అభ్యర్థిగా ఆశీర్వదించి మరి ఇక్కడ చక్కగా యువకుడు ఉత్సాహవంతుడు ప్రజల్లో తిరుగుతూ ఉన్నాడు. తన రాజకీయ భవిష్యత్తుని పరిశీలించుకుంటా ఉన్నాడు, అందరితో మమేకం అవుతా ఉన్నాడు. యువతకి నేను మంచి భవిష్యత్తు కల్పిస్తాను, చదువుకున్నాను, ఇండస్ట్రీస్ ని తెస్తానని చెప్పి ఏదో ఆయన ఆయన ప్రయత్నం ఆయన చేస్తా ఉంటే ఆయన మీద కూడా బురద చల్లే ప్రయత్నం. మరి బూడి ముత్యాల నాయుడు గారు, మరి ఆయన ఒక ఉప ముఖ్యమంత్రి ఆ స్థాయికి వెళ్లారంటే ముఖ్యమంత్రి గారి దగ్గర ఆయనకున్న మంచి పేరు, ప్రజలతో ఆయనకున్న సంబంధాలు, ఆయన అయితే ఒక రాజకీయ ఆ సీనియారిటీ ఉంది. చక్కగా పార్లమెంట్ కి ఒక్కొక్కరిసారి ఒక్కొక్క అవకాశం వస్తుంది. లాస్ట్ టైం నేను ఇంట్లో కూర్చున్నా ఉన్న నన్ను పిలిచి నన్ను పార్లమెంట్ ప్రతినిధిని చేశారు. ఈసారి కూడా నాకు పిలిచి చెప్పారు ఆయన, అమ్మ ఈసారి ఈ సమీకరణాలు ఉన్నాయి, తప్పనిసరిగా మీరు మీ పని మీరు చేస్తూ ఉండ ఉండండి, తప్పనిసరిగా మీకు మంచి ఫ్యూచర్ ఉంటుందని మేము నమ్ముతాము. దాన్ని మా పని మేము చేసుకున్నాం. భవిష్యత్తు ఎలా ఉంటుందని మన చేతుల్లో ఉండదు, కానీ మన పని మన కర్తవ్యాన్ని మనం నిర్వహించటం అనేది మన చేతుల్లో ఉంటుంది. మా పని మేము చేస్తూ వెళ్తూ ఉన్నాం, మీరేం చేస్తూ ఉన్నారు? ఏ పార్టీ మారితే ఆ పార్టీ పక్క ముందు పార్టీని విమర్శించటం, మళ్ళీ వెళితే ఏంటి క్రెడిబిలిటీ, ఏంటి నాయకత్వం, ఏది మీరు భవిష్యత్తు రాజకీయానికి రాజకీయాల్లో రావ రావాలనుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి? ఇవాళ యువత అంతా కూడా రాజకీయాల్లోకి రావాలి అని చెప్పి పెద్దలందరూ కూడా అంటూ ఉన్నాం. రాజకీయాలు అనేది ఒక చెడ్డ నేపథ్యం కాదు, అదొక ఒక వేరే రాజకీయం అంటే ఒక కుళ్ళు అనో లేకపోతే కుతంత్రాలు అన్న వాతావరణం నుంచి ఇవాళ రాజకీయాల్లో చేరి ఒక మంచి చేయాలని యువత కూడా ఇవాళ రాజకీయాల వైపు, మహిళలు కూడా రాజకీయాల వైపు ప్రతి ఒక్కరు కూడా ఆసక్తిగా చూస్తున్న తరుణంలో మీలాంటి సీనియర్ నాయకులు ప్రజలకి గాని యువతకి గాని రాజకీయాలకు వస్తున్న వారికి గాని మీరిచ్చే సందేశం ఏంటి? ఇవాళ ఏ పార్టీ మారితే ఆ పార్టీని విమర్శించటం, ఎవరిని మీకు ఇష్టం లేకపోతే అయ్యో పొరపాటు అయిపోయింది అప్పుడు వాళ్ళని గెలిపించేశామని ఎందుకు ఈ అసందర్భ ప్రలాప ప్రలాపనలు ఎందుకు మీకు మీ స్థాయికి గాని మీ వయసుకు గాని మీ సీనియారిటీకి గాని మీకు అందరూ కూడా మీకు ఇచ్చే గౌరవానికి కానీ ఇదన్నీ కూడా తగని మాటలని చెప్పి మీకు మరొక్కసారి తెలియజేసుకుంటూ మంచి హుందాతనమైన రాజకీయాలు చేయండి.
మరి ఏదైతే అభివృద్ధి చేశారో, ఆహా పలానా టైంలో ఆయన ఇలా చేశారు, మనము అలా చేయాలని భవిష్యత్ తరాలు, భవిష్యత్ రాజకీయ వారసులు నేర్చుకునేలా ఉండాలి. కానీ ప్రతి ఒక్కరిని విమర్శించేసి దీని వెనక ఉన్న మీ రాజకీయ ప్రయోజనం ఏంటో ప్రతి ఒక్కరికి తెలుసు. వారసుల్ని రాజకీయాల్లోకి తీసుకుని రావాలి అంటే ఇది కాదు మీరు చూపించాల్సిన మార్గం. ఒక మంచి నైతిక విలువలు, ఒక మంచి డెవలప్ చేశామని ప్రజల్లో ఉన్న గౌరవాన్ని చూసి స్ఫూర్తి పొంది సేవ చేసి, మాలాగా ఎవరైతే ప్రజల్లోంచి వచ్చామో ప్రజలకు సేవ చేస్తారు వాళ్ళైతే అని చెప్పి ప్రజలు నమ్మారు, అధినాయకత్వం నమ్మింది. అట్లాగా రాజకీయ వారసత్వాన్ని ఇవ్వాలి తప్ప ఎవరినో కించపరిచి, ఎవరినో పలుచన చేసి, ఎవరినో కంటతడి పెట్టించి, మహిళలను అగౌరవపరిచి ఇలాగ మీరు మీ కుటుంబాన్ని గాని మీరు గాని రాజకీయాల్లో కొనసాగాలి అనుకుంటే అది కల్ల. ఇవాళ ఎవరితో మీరు కలిసి ప్రయాణం చేయవలసి వచ్చింది భగవంతుడు నిర్ణయించాడు. ఎవరైతే కనీసం మీరు మాట్లాడుకోలేని ప్రత్యర్థుల చెంతన మిమ్మల్ని చేర్చి భగవంతుడు మీ విజ్ఞతకి పరీక్ష పెట్టాడని చెప్పి ఇవాళ సగటు పౌరుడు ఇవాళ మాట్లాడుకుంటూ ఉన్నారు. అది కాదు మనం చేయాల్సిన, వెళ్లాల్సిన దారి. ప్రతి ఒక్కరికి దారి చూపించాలి, గౌరవాన్ని ఇవ్వాలి, పుచ్చుకోవాలి. అమర్ గారు గాని నేను గాని ఆ గౌరవాన్ని మీకు మనసా వాచ కర్మణ ఇచ్చామని చెప్పి మీకు మరొక్కసారి గుర్తు చేస్తా ఉన్నాం. దేవాలయ పదవులు నాలుగున్నర సంవత్సరాలు ఎందుకు వేయబడలేదు? ఎప్పుడైతే మీరు సుబ్బారెడ్డి గారిని నన్ను విషయం తెలుసుకోకుండా, వాస్తవం తెలుసుకోకుండా నిందించారు, ఆ మర్నాడే ఎందుకు పదవులు వేయబడ్డాయి? ఇంకా ఈయన ఇంత చేసినా, ఇంత గౌరవం ఇచ్చినా కూడా వాస్తవాలు తెలుసుకోకుండా ఈయన ఏది పడితే అది మాట్లాడుతున్నారు, ఈయన ఇంకా మారరు, ఇంక ఈయన మాటకి విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు అని ఆ మర్నాడే అన్ని పదవులు ఎందుకు ఒక్క పేపర్ మీద అన్ని ఎందుకు ప్రకటన జరిగింది? అమెరికా వెళ్ళినటువంటి ఎండోమెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీని కూడా, ఎందుకంటే అన్ని టెంపుల్స్ కమిషనర్ ఆర్డర్ ఇవ్వచ్చు, ఒక్క ఎండోమెంట్ నూకాలమ్మ గుడి మాత్రం ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయి వ్యక్తి ఇవ్వాలి. ఆయన అమెరికా వెళితే అక్కడికి ఫ్యాక్స్ చేసి సైన్ చేయించి ఆ పేపర్ కూడా తీసుకుని వచ్చి యుద్ధ ప్రాతిపదికన ఎందుకు ఆ రోజు ప్రకటన చేయబడింది అంటే అంతవరకు ఆపింది ఎవరు? ఎవరి గౌరవం కోసం అందరూ కూడా మరి సమన్వయం పాటించాము. ఎంత విలువిచ్చినా కూడా ఇవాళ ఏదో మీ కుటుంబానికి, మీ పిల్లలకి, మీ వాళ్ళకి అవకాశం రాలేదని మీరు ఇవన్నీ కూడా మర్చిపోవడానికైతే వీల్లేదు. ప్రతి ఒక్కరూ కూడా మా పని మేము ఏదైనా సరే మేము మా కర్తవ్యాన్ని మేము నిర్వహించటం వల్ల ఇవాళ గౌరవంగానే మేము వెళుతున్నాం. పదవులు అనేవి వస్తుంటాయి, మీకు చెప్పాల్సిన అవసరం లేదు. అనేక సార్లు గెలిచారు, ఓడిపోయారు, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు, ప్రయాణం చేస్తూ ఉన్నారు, మమ్మల్ని గెలిపించారు. జీవితంలో ఇవన్నీ సహజం, రాజకీయ జీవితంలో ఇవన్నీ సహజమని మీలాంటి వ్యక్తులు తెలియకపోతే మాలాంటి వాళ్ళ చేత చెప్పించుకునే అవసరం మరి ఆ భగవంతుడు కల్పిస్తాడు. ఇది నాకు నేనుగా ఏ రోజు అనుకోలేదు, కానీ నిన్న కూడా మళ్ళీ ఆ ప్రస్తావన వచ్చి ఒక ఆ కబ్జా అన్న మాట మళ్ళీ వినిపించింది అంటే మరి ఇంకొకసారి అసలు నేను కాదు ప్రజలు బుద్ధి చెప్తారు. ఇంకా నేను మాట్లాడే అవసరం అయితే నాకు లేదు. ఎందుకంటే నేను ఏం చేశానో ప్రజలు గుర్తించారు. లాస్ట్ టైం మళ్ళీ పార్లమెంటు సభ్యురాలుగా నాకు ఇవ్వడానికే ఐదుగురు మహిళలకు ఇస్తున్నామని గౌరవంగా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు ఆ రోజు అనౌన్స్ చేసేటప్పుడు. అప్పుడు నలుగురు ఇచ్చారు, ఐదో పేరు మీదేనమ్మా. ఈ రోజు అయితే కొన్ని ఈక్వేషన్స్ మనం చూస్తామన్నాం. అధినాయకుడి నిర్ణయానికి మనం గౌరవించాలి ఎప్పుడు కూడా. మరి అప్పుడు కూడా గౌరవించాం కాబట్టి ఈ పదవిని నేను చేయగలిగాను. భవిష్యత్తులో కూడా తప్పనిసరిగా మరి మా ఇద్దరు అభ్యర్థులు అటు ఎంపీ ముత్యాల నాయుడు గారు కానీ ఎమ్మెల్యే మలసాల భరత్ కుమార్ గారిని గెలిపించడానికి నా సాయశక్తుల నేను ప్రయత్నిస్తాను. గెలుపోటములు అనేవి మరి పార్టీ మీద ప్రజలకు ఇప్పటికే కూడా వన్ సైడ్ అయింది, మళ్ళీ ఫ్యాన్ గాలే రావాలి. ఎందుకంటే ఆ వేదిక మీద మనం చూస్తా ఉన్నాం, రేపు పొద్దున ఎవరు దాన్ని లీడ్ చేస్తారో, ఎప్పుడైనా ఒకవేళ అవకాశం వస్తే ఎవరుంటారో అక్కడ చెప్పండి. మనం అనుకోవడానికి ఎవరు ఎవరు దానికి తర్వాత లీడ్ చేస్తారు. ఇప్పుడే ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు, నా చెప్పు చేతల్లో ఉండాలి, నా దగ్గర ఉండాలని. నిజంగా రేపు పొద్దున ఈ మూడు పార్టీల కూటమిలో మరి ఎవరు రాజకీయం చేస్తారు? ప్రజలు ఇప్పటికే గమనించారు. చక్కగా మనం ఒక దగ్గరే, ఎందుకంటే ఇప్పటికే ప్రజలకు చేస్తున్నారు, మళ్ళీ మేనిఫెస్టో వస్తుంది, ఇచ్చిన మేనిఫెస్టోని చక్కగా అమలు చేస్తున్నారు, ప్రజల కోసం చేస్తున్నారు, ఒక్క మాట మీద ఉన్నారు, ఒక్కడే వస్తున్నాడు. చక్కగా ఈ పరిపాలన బాగుందని ప్రజలు ఇప్పటికే ఒక మ్యాండేట్ ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా మళ్ళీ మీరు ఇలా మాట్లాడుకుంటూనే ఉండండి. ఇట్లాగే ఏదో ఇలాంటి రాజకీయాలు, ఈ పిచ్చి రాజకీయాలు భవిష్యత్తులో ఎవరు కూడా హర్షించరు. మరి కొణతాల రామకృష్ణ గారు కూడా మొన్న చెప్పారు, నేను రావాలనుకోలేదు, ఏదో ఆఖరి నిమిషంలో వచ్చానని. కానీ ప్రజాప్రతినిధులు ఎప్పుడు కూడా ప్రజల కోసం ఆ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వస్తూనే ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, ప్రజల కోసం చేయాలి. ఉత్తరాంధ్ర పోరాట కమిటీ అని కాదు, మరి స్టీల్ ప్లాంట్ కోసం కానీ, ఉత్తరాంధ్ర సమస్యల కోసం కానీ, సుజల స్రవంతి కోసం కానీ నేను మాట్లాడాను పార్లమెంట్ లో. ఎవరు చెప్పారు? మీరు ఎవరైనా చెప్పారా నాకు పార్లమెంట్ లో ప్రస్తావించాలని? మేము ప్రస్తావించాను ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, దానికి ఇన్ని లక్షల ఎకరాలకి నీరు అందుతుంది, సాగునీరు, తాగునీరు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మీకు ఆ వీడియో నేను ఈ రోజు పంపిస్తాను, హిందీలో మాట్లాడాను నేను ఈ ఒక్క సబ్జెక్ట్ కూడా హిందీలో నేను దాని మీద మాట్లాడి మాకు చిత్తశుద్ధి ఉంది. కరోనా కష్టకాలాన్ని మరిచిపోయినట్లుగా నటిస్తున్నారు అందరూ. అందరూ ఇళ్లకే పరిమితమై, వ్యవస్థలు కుదేలై, అనేక ఆర్థిక సంక్షోభం వచ్చి ప్రజలందరికీ కూడా మరి అన్నం పెట్టి మందులు ఇచ్చి ప్రాణాలు కాపాడిన వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ రోజు వీళ్ళందరూ పక్క రాష్ట్రాల్లో దాక్కుని అందరూ కూడా మరి ఎక్కడికో మరి విశాఖపట్నంలో ఉన్నారో ఎక్కడున్నారో మరి వీళ్ళందరూ ప్రజలు ఏమైపోయారో పట్టించుకొని ప్రజాప్రతినిధులు ఇవాళొచ్చి ప్రజల కోసం మేము చాలా ఉద్ధరిస్తామంటే నమ్మడానికి ప్రజలు సిద్ధంగా లేరు. కేవలం మూడున్నర సంవత్సరాల పరిపాలన జరిగింది. సంవత్సరంన్నర పాటు కనీసం ఎవరు ఏమైపోతారో తెలియని అగమ్య గోచరంగా అయోమయ పరిస్థితుల్లో ప్రపంచమంతా ఉంది. ఈ కరోనా కష్టకాలంలో మీరంతా ఎక్కడున్నారు? మీకు అప్పుడు ఈ ప్రజలు గాని, యువత గాని, భవిష్యత్తు గాని, ఇండస్ట్రీస్ గాని అప్పుడు గుర్తు రాలేదా? ప్రాణాలు గుర్తు రాలేదా? ఇవన్నీ కూడా ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఇవాళ మళ్ళీ మరొక్కసారి సుబ్బారెడ్డి గారి గురించి గాని, గౌరవ పార్లమెంటు సభ్యురాలు సత్యవతమ్మ ఏం చేసింది అని ఏకవచన ప్రయోజనం అంటే ఒక తండ్రిగా ఒక పెద్దన్నగా భావిస్తాం కాబట్టి ఎలా మాట్లాడినా మరి సత్యవతి అన్నా నేను ఎప్పుడు ఏమి అనుకోను. కానీ ఒక పార్లమెంటు సభ్యురాలి హోదాలో ఉన్నప్పుడు మరి కనీసం పార్లమెంటు సభ్యురాలు ఏం చేశారో లేకపోతే ఏం చేసి ఆమె అని అనడం కాదు, అది ఆ భాష గాని ఆ విధానం గాని మరి రాజకీయ వ్యవస్థలో మనం భవిష్యత్ తరాలకి ఒక రోల్ మోడల్ గా ఉండాలి అని ఇవాళ సత్యవతమ్మ గారిని ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని చూసి రాజకీయాల్లోకి రావాలని చాలా మంది అనుకుంటున్నారు. ఎందుకంటే ఇంత చక్కగా ఇలా కూడా చేయొచ్చా రాజకీయాలని చెప్పి, ఇలాగ కూడా అభివృద్ధి చేయొచ్చా అని ఇంత సింపుల్ గా ఉంటూ కూడా ఇంతమంది ఎమ్మెల్యేలను కలుపుకుంటూ ఎవరితో కూడా మాట పడకుండా ఎక్కడ కూడా సంయమనం పాటిస్తూ, ఇది నేను భవిష్యత్ తరాలకి రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళకి నేనిచ్చే మార్గం. మీరేమిచ్చారు? బాబోయ్ రాజకీయాలు వద్దు మాకు, ఇంకెవరు మేము అటువైపు తొంగి చూడకూడదు అన్న ప్రజెంటేషన్ మీరిచ్చారు. రాజకీయాలు ఎవరో ఒకరి సొత్తు కాదు, ప్రజల కోసం హృదయంలోంచి ప్రజలకి ఎవరైతే చేయాలని సంకల్పం పొందారో వారికి భగవంతుడే వెతుక్కుంటూ అవకాశం ఇస్తాడు, ఒక దారి చూపిస్తాడు అని నమ్మిన వాళ్ళం మేము. తప్పనిసరిగా భవిష్యత్తులో కూడా మా రాజకీయ ప్రయాణం కొనసాగుతూ ఉంటుంది అని చెప్పి మరి మీ ద్వారా ఇంకొకసారి తెలియజేసుకుంటూ ఈ మీ పాత్రికేయ మిత్రులందరికీ మరొక్కసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇది శంకరంలో.
ఉమ్.